నమస్తే, నేను మీ సతీష్. వంగవీటి కుటుంబం మాటన వైసీపీ చేస్తున్నటువంటి రాజకీయం ఏంటి? ముఖ్యంగా ఏదైతే vangaveeti radha కూడా పార్టీ మారబోతున్నారు అంటూ చేస్తున్నటువంటి ప్రచారాలు, మరి ఈ ప్రచారాలు కూడా వైసీపీ సోషల్ మీడియా నుంచి రావటం, ఇవన్నీ కూడా ఏపీ రాజకీయాల్లో మాత్రం కొంత కలవరం రేపుతూ ఉన్నాయి. మరి దానిపైన vangaveeti radha కూడా తాజాగా ఒక స్పష్టత ఇచ్చారు. మరి ఈ విధమైనటువంటి ప్రచారాలు వైసీపీ చేయడాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు? ఇవే అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఈ రోజున వంగవీటి కుటుంబం మాటన వైసీపీ ఒక కుట్రపూరితమైనటువంటి రాజకీయం చేస్తుంది అనేటువంటి ఒక చర్చ అయితే చూస్తూ ఉన్నాము. అందులో భాగంగానే తాజాగా వంగవీటి మోహన్ రంగా గారి కుమారుడు vangaveeti radha కూడా పార్టీ మారబోతున్నారు అంటూ వైసీపీ సోషల్ మీడియా ప్రచారాలు చేయటము, ఈ దానిపైన ఆయన ఒక స్పష్టత ఇవ్వటము, ఈ పరిణామాల్ని ఎలా అర్థం చేసుకోవాలి?
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
ఇప్పుడు ఈ వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోని వైసీపీనే కాదండి, అంతకుముందు వాళ్ళ నాన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి కూడా ఈ వంగవీటి ఫ్యామిలీని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేశాడు. చాలా దారుణమైన రాజకీయాలు చేశారు. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి అదే చేశాడు. ఇప్పుడు అంటే రాజశేఖర్ రెడ్డి చేసింది కొంచెం పొలిటికల్గా చేశాడు. జగన్మోహన్ రెడ్డి మరీ వ్యక్తిగతంగా మరీ చాలా దారుణమైన వీటితోటి చేస్తున్నాడు. వాడెవడో ఒకడు చెప్తాడండి, వంగవీటి రంగాన్ని చంపిన chandrababu naidu అని చెప్తున్నాడు. వాడు సోషల్ మీడియాలో పెడతాడు పోస్టులు. అసలు ఏమన్నా బుద్ధున్న స్టేట్మెంట్లు అనేవి? అసలు అటువంటి మాటలు పదాలు వాడచ్చా? మనం రాజకీయ నాయకులుగా ఉన్నవాళ్ళు అటువంటి పదాలు వాడచ్చా? అటువంటి పదాలు వాడి పెడతాడు. అతను ఇంకొక అతను కూడా ఉన్నాడు, మాజీ మంత్రి కొడాలి నాని అని, చాలా దారుణమైన పదజాలం వాడతాడు. వీళ్ళు ఈ కొడాలి నాని, ఈ వల్లభనేని వంశీ, వీళ్ళిద్దరూ కూడా మెయిన్గా దీని మీద ఆధారపడి రాజకీయం చేస్తుంటారు. వాళ్ళ పొలిటికల్ కామెంట్స్ ఈ తరహాలో చేస్తూ ఉంటారు. చేస్తూ వాళ్ళు ఏం చేస్తారు అంటే, వంగవీటి రాధాని కొంచెం ఒక సైడ్ లైన్ చేయటానికి, తమ వైపు తిప్పుకోవటానికి రకరకాల ప్రయత్నాలు చేశారు, చేస్తూనే ఉంటారు. వాళ్ళేదో వంగవీటి రంగాకి వాళ్ళు శిష్యుల్లాగా, మిగిలిన వాళ్ళు ఎవరు కూడా ఆయనతోటి కలిసి పనిచేసిన వాళ్ళు లేనట్టుగా వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. మొత్తం సోషల్ మీడియా మొత్తం ఆక్యుపై చేసుకొని సోషల్ మీడియా ద్వారా దుష్ప్రచారం చేయటం. వాస్తవంగా వంగవీటి రంగాన్ని చంపిన వాళ్ళేమో అక్కడే ఉంటారు, వాళ్ళ వైపే తిరుగుతూ ఉంటారు, వాళ్ళ పార్టీలోనే పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు మాత్రం చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం పార్టీని బ్లేమ్ చేస్తూ ఉంటారు.
ఈవెన్ అంబటి రాంబాబు కూడా మొన్న వంగవీటి రంగా గారి వర్ధంతి రోజున ఒక చోట ఆయనకు నివాళులర్పించే కార్యక్రమంలో నిలబడి ఇలాగే మైక్ పట్టుకుని ఇదే స్టేట్మెంట్స్ చేశారు ఇప్పుడు మీరు చెప్పినట్టు.
అదే చేస్తారు. వాళ్ళ రాజకీయ మనుగడ అంతా కూడా దీని మీదే ఆధారపడి ఉన్నది. ఇప్పుడు వంగవీటి రంగా ఆయన చేసిన కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఇన్ని సంవత్సరాలైనా కానీ ప్రజల్లో చిరస్థాయిగా ఉండిపోయిన వ్యక్తిత్వం ఆయనది. అందుకని ఏంటి అది అది ఆ లెగసీని రాధా కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. రాధా ఎక్కడా కూడా వివాదాల జోలికి వెళ్లకుండా రాజకీయంగా తనకి లాభం జరిగినా నష్టం జరిగినా ఏం జరిగినా కానీ దాన్ని వాటన్నింటినీ తట్టుకుంటూ అతను ఒక ప్రిన్సిపల్స్ తోటి పనిచేస్తున్న వ్యక్తి. అతన్ని మిస్లీడ్ చేయటమే కాకుండా అసలు వంగవీటి కుటుంబం మొత్తాన్ని కూడా ఒక రకమైన కార్నర్లోకి తోసేలాగా వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తూ మొత్తం తెలుగుదేశం పార్టీని విలన్లాగా చూపించాలి అనే తాపత్రయం వీళ్ళకి. అంటే వచ్చే ఎన్నిక, ఇది మీరు బాగా గమనించండి, ఎన్నికల సీజన్ వస్తే ఈ తోడేళ్ళన్నీ ఇంకా ఎగబడుతుంటాయి, ఎక్కువ శక్తితోటి ఎగబడుతూ ఉంటాయి. ఎన్నికలు రాకపోతే అందరూ ఎవడు పనాడు చేసుకుంటూ ఉంటాడు. ఎన్నికలు వస్తే కాపు ఓట్లు తెలుగుదేశానికి రాకుండా చెయ్యాలి, ఎట్లా చెయ్యాలి అనేది ఒక్కటే ఆలోచన. ఈ ఒక్క ఆలోచనతోటే ఇంత పెద్ద రాజకీయం చేస్తుంటారు. సోషల్ మీడియాలో ఒక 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 రకమైన ఒక ఉద్యమంలాగా చేసేస్తూ ఉంటారు. ఈ విధంగా పాలిటిక్స్ చేసి ఏం సాధిస్తారు? నీకు విజయవాడ మొత్తంలో కూడా అక్కడున్న వాళ్ళందరికీ కూడా వంగవీటి రంగా మర్డర్ కేసులో ఎవరున్నారు అంటే చిన్నపిల్లాడిని అడిగినా చెప్తాడు. వాళ్ళందరూ ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు ఎవరిని అడిగినా చెప్తారు. ఆ భయంతోనే వాళ్ళు తెలుగుదేశం మీద ప్రత్యారోపణలు చేస్తూ ఉంటారు. మొన్న కూడా వంగవీటి radha చాలా స్పష్టంగా చెప్పాడు, తాను తెలుగుదేశంలోనే కంటిన్యూ అవుతానని, తెలుగుదేశంతో పాటే ఉంటానని. ఎందుకు అంటే తెలుగుదేశం పార్టీ కూడా ఎప్పుడు మర్డర్ రాజకీయాలు ప్రోత్సహించడం ఇటువంటి పనులు చేయదు. అప్పుడు ఎన్టీ రామారావు హయాంలో చేయలేదు, చంద్రబాబు హయాంలో చేయలేదు, అధికారంలో ఉన్నా చేయలేదు, ప్రతిపక్షంలో ఉన్నా చేయలేదు, చెయ్యరు సహజంగా. అటువంటి ఒక పార్టీ లీడర్ని మనం బ్లేమ్ చేద్దాం, కులంతో కొడదాం అనేది. ఇప్పుడు అంబటి రాంబాబు కాపు కులానికి సంబంధించిన వ్యక్తి వచ్చి ఎలిగేషన్లు చేస్తాడు. దానికి ఎవరు సమాధానం చెప్పాలి? అట్లా తెలుగుదేశాన్ని కార్నర్ చేద్దాము అనేది వాళ్ళ ఐడియా అన్నమాట. అదేవిధంగా ఈ బూతులు నాని, లేకపోతే వల్లభనేని వంశీ, వీళ్ళకి వాళ్ళిద్దరికీ కూడా మనుగడ ఎక్కడుంది అంటే మేము వంగవీటి రంగా శిష్యులం అని చెప్పుకోవటంలోనే వాళ్ళకి మనుగడ ఉంటుంది అక్కడ. లేకపోతే వాళ్ళకి మనుగడ ఉండదు.
అందుకని వాళ్ళు ఏం చేస్తారు అంటే ఈ విధమైన ప్రాపగాండాని ప్రతిరోజు చేస్తూనే ఉంటారు. ఇది ప్రజలకు అందరికి కూడా అర్థమైపోయింది. మరీ ముఖ్యంగా ఏంటి అంటే ఇప్పుడు ఈ ఎలక్షన్లు వచ్చేస్తున్నాయి కాబట్టి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్యాండిడేట్లు కూడా దొరకట్లేదు కాబట్టి వాళ్ళు ఎట్లయినా వంగవీటి రాధాని మనం మన వైపు తెచ్చుకుందాం, మన దారికి తెచ్చుకుందాం అని చెప్పి విశ్వ ప్రయత్నం చేశారు. విశ్వ ప్రయత్నం మామూలు కాదు. కానీ అతను ఇటువంటి ఒత్తిళ్ళు ఎన్ని వచ్చినా కానీ అతను లొంగలేదు. అతను లొంగకుండా తన స్థిరమైన నిర్ణయాన్ని తీసుకున్నాడు. స్థిరమైన నిర్ణయాన్ని తీసుకోవటం వల్ల ఏమైంది అంటే అతనికి కొంచెం కాపుల్లో గౌరవం బాగా పెరిగింది, బాగా విపరీతమైన ఫాలోయింగ్. ఇప్పుడు లేటెస్ట్గా చూస్తే వంగవీటి రంగా సంబంధించిన ఫాలోయింగ్ అంతా కూడా అంత పెద్ద స్థాయిలో రాధాకి వస్తూ ఉన్నది.
అదే.
ఇంకా వీళ్ళే కాకుండా కొంతమంది కాపు నాయకుల్ని కూడా వైసీపీ ఉపయోగిస్తున్నది ఈ ప్రచారం చేయాలి అని. నేను ఇందాక చెప్పా కదా, వాడెవడో వైసీపీ లీడరు, ఆడు వంగవీటి రంగాని మర్డర్ చేయించిన chandrababu naidu అని మాట్లాడుతున్నాడు. అంటే ఇటువంటి ఏదో పిచ్చి ప్రాలాపనలు చేసుకుంటూ వాళ్ళ తద్వారా ఏదో కాపులని రెచ్చగొడదాము, కాపుల్ని తెలుగుదేశానికి వ్యతిరేకంగా పనిచేసేలాగా ఒక ఆర్కెస్ట్రా చేద్దాము అనుకుంటే అది ఇదివరకు రోజులు కాదు. ఇప్పుడు ఏమైంది అంటే వాళ్ళు ఎంత చెప్తుంటే తెలుగుదేశానికి కూడా అంత ప్లస్ అవుతున్నది. నీకు మొత్తం అక్కడ ఫ్యామిలీసు అవి ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది అందరికీ తెలుసు కాబట్టి వీళ్ళు ఎంత ప్రయత్నం చేసినా ఈ కొడాలి నాని, వల్లభనేని వంశీలు ఎన్ని రకాలుగా ప్రచారాలు చేసినా, వాళ్ళ సోషల్ మీడియా మొత్తాన్ని ఇదే పని మీద పెట్టినా ఎవ్వరూ కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎవరూ కూడా వీళ్ళు చేస్తున్న ఎలిగేషన్లను నమ్మట్లేదు. అందువల్ల వంగవీటి రాధ తీసుకున్న నిర్ణయంతో మొత్తం కూడా అంతా ఆ ఏరియా మొత్తం, పాత ఉమ్మడి కృష్ణా జిల్లా మొత్తం కూడా తీవ్రమైన ప్రభావం చూపిస్తున్నది. అంతా కూడా తెలుగుదేశానికి పాజిటివ్గా మారటానికి కారణం ఈ కొడాలి నాని లాంటి వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్లే.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే జగన్ కుట్రపూరితమైనటువంటి కుల రాజకీయాల్లో భాగంగానే ఈ రోజున కాపులను తెలుగుదేశం పార్టీకి దూరం చేయాలి అనేటువంటి ఒక దుర్బుద్ధితో తన పార్టీ నాయకులైనటువంటి కొడాలి నాని, వల్లభనేని వంశీ లేదా అంబటి రాంబాబు లాంటి వ్యక్తులతోటి ఈ విధంగా వంగవీటి మోహన్ రంగా గారి పేరుతోటి ఒక తప్పుడు రాజకీయానికైతే కనుక తెరదీస్తూ ఉన్నాడు. కానీ తాజాగా ఏదైతే ఈ జరుగుతున్నటువంటి దుష్ప్రచారం పైన వంగవీటి రాధా ఇచ్చినటువంటి స్పష్టతతో మాత్రం ఈ రోజున ప్రజల్లో కూడా ఒక స్పష్టత వచ్చింది. రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఎదురు దెబ్బ తినడం ఖాయం అన్నటువంటి భావన అయితే కనుక సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.